ప్రభునామమునకు మహిమ కలుగును గాక. బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మా అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని బట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. గత దినాన పునరుత్థానపు ఆదివారపు ఆరాధనకు వెళ్ళారా? ప్రధాన బిడ్డలారా, మేము కూడా చక్కగా ఆరాధనలో పాల్గొన్నాం. చక్కటి దివ్యమైన సందేశాన్ని దేవుడు మాట్లాడారు. ఆ వాక్యం మీకు కావాలనుకుంటే MANOHAR PAPATLA అనే యూట్యూబ్ ఛానల్లో చూడండి, తప్పకుండా మేలు పొందుకోండి. ఈరోజు దేవుడు మనతో ఉన్నటువంటి వాగ్దానం సామెతల గ్రంథం 18వ అధ్యాయము 10వ వచనం. యెహోవా నామము బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. చూసారా ప్రజల బిడ్డలారా, చాలా చక్కని మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఏమన్నాడు? యెహోవా నామం బలమైన దుర్గం అంట. ఎలాంటిదంట? బలమైన దుర్గం. నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి, ఎవరో నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు. ప్రియుల బిడ్డలారా, ఆ బలమైన దుర్గంలోనికి పరిగెత్తి ఏం చేస్తాడంటే సురక్షితంగా ఉంటాడు. చూడండి, మరి ఆ దినాల్లో నినివే పట్టణానికి భయంకరమైన పరిస్థితి వచ్చినప్పుడు సేవకుడు చెప్పినప్పుడు ప్రజలందరూ కూడా ఆ బలమైన దుర్గంలోనికి వచ్చేసారు, నీతిమంతులుగా మార్చబడ్డారు. పరిగెత్తి ఏమయ్యారంటే సురక్షితంగా ఉన్నారు. మరి వారు ఏ ప్రమాదం లేకుండా క్షేమంగా ఉన్నారు. అదే సొదొమ గొమొర్రా ప్రజలు ఆ బలమైన దుర్గంలోనికి రాలేకపోయారు. అందుకనే వారు ఏమైపోయారంటే అగ్నికి ఆహుతి అయిపోయారు. ఈరోజు నీకు అవకాశం ఉంది కనుక ఆ బలమైన యెహోవా నామము దుర్గములోనికి రండి. నీతిమంతుడైతే అందులోనికి పరిగెత్తి సురక్షితంగా ఉంటాడు. ఇంకా నువ్వు నీతిమంతుడు కాలేదా? నీతిమంతుడిగా మార్చబడాలని ప్రార్థన చేయి. అయ్యా, నన్ను నీతిమంతునిగా చేయని అడుగు. దేవుడు జక్కేని నీతిమంతుడిగా చేసినట్లుగా నిన్ను కూడా నీతిమంతునిగా చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, ప్రతి దినము 40 దినాల ఉపవాస ప్రార్థన జరిగిస్తున్నారు. ఈరోజు కూడా మీరు జరిగిస్తున్నందుకు కృతజ్ఞతలు. వచ్చిన బిడ్డలు దీవించండి. విన్న వాక్యాన్ని ఈ అనుదిన ప్రార్థన కార్యక్రమాన్ని చూస్తున్న వారిని, షేర్ చేస్తున్న వారిని దీవించమని, అయా ఎవరైతే నీతిమంతులు ఉన్నారో దానిలోనికి వెళ్ళి క్షేమంగా ఉంటారని చెప్పాం. మేమందరము కూడా యెహోవా నామంలోనికి వెళ్ళి క్షేమంగా ఉంటారని సహాయం చేయమని యేసయ్య నామములో ఈ మనవులన్నీ అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.